Hi friends, welcome to Mani Sareessaress. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ fancy pattu sarees అండి, లేటెస్ట్ కాంబినేషన్. అలాగే ఇవైతే కనుక బెనారస్ డిజైన్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. అలాగే నెట్టెడ్ శారీకి బెనారస్ అనేది వస్తుందండి. హెవీ బోర్డర్ కాంబినేషన్తో ఈ విధంగా సాఫ్ట్గా ఉంటాయి. హెవీ క్వాలిటీ శారీస్ అండి ఇవన్నీ కూడాను. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా బ్రాకెట్ బ్లౌజ్ ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ బెనారస్ అనేది రావటం జరుగుతుందండి. సాఫ్ట్ నెట్టెడ్ బెనారస్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇది నెక్స్ట్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ అండి, పెసర గ్రీన్ షేడు. ఇలా హెవీ బోర్డర్ కాంబినేషన్తో రావడం జరుగుతుందండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది తెలపండి అండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆర్గంజా అండి. ఆర్గంజాలో వచ్చేసి pink and navy blue combination. Blouse కానీ పళ్ళు కానీ బ్రాకెట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. చాలా బాగుంటాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలర్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. కలర్స్ కూడా అన్నీ కూడా చాలా బాగున్నాయి. త్వరగా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి అండి. కంపల్సరీగా మీకు ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్కి ఈ విధంగా బోర్డర్ గ్రీన్ అనేది వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి పింక్ బోర్డర్ అనేది రావడం జరిగింది. చూసారు కదా, కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు కూడాను త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Please support my channel. Thanks for watching friends. In the next video.